హాయ్ అండి, అందరికీ నమస్కారం. Na ooha prapancham ఛానల్ని వీక్షిస్తున్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధరణి హాస్పిటల్లో ఉంది అని జగతి మహేంద్ర హాస్పిటల్కి వస్తారు కదా. దేవయాని టెన్షన్ పడుతుంది అని దేవయానిని ఓదార్చడానికి, అక్కయ్య ధరణి పండంటి మగబిడ్డకి జన్మనిస్తుంది, మీరు టెన్షన్ పడకండి అని మాట వరుసకి అన్న మాటని సీరియస్గా తీసుకుని జగతి నోటు వాక్కు ఫలిస్తుంది, జగతి అందంటే జరిగి తీరుతుంది, జగతి ఖచ్చితంగా మగబిడ్డే పుడతాడు అని అంటూ ఉంటుంది. అయ్యో అక్కయ్య, నేనేదో మాట వరుస కన్నాను, నా నోటు అలా వచ్చేసిందంతే, అంతేగాని పాప పుట్టినా సరే సమానంగా స్వీకరించాలి అక్కయ్య అని అంటుంది జగతి. అవును జగతి, కానీ నీ మీద నమ్మకం ఉంది, నేను నిన్ను నమ్ముతున్నాను, నీ వాక్కు ఫలిస్తుంది అని అంటుంది దేవయాని. అంతలో నర్స్ బేబీని తీసుకొస్తూ ఉంటుంది. అక్కయ్య బేబీని తీసుకొస్తున్నారు నర్సు అని అంటుంది జగతి. ఇంకా ఎవరు పుట్టుంటారా అని దేవయాని టెన్షన్ గా చూస్తూ ఉంటుంది. ధరణి తాలూకా ఎవరండి అని అంటుంది నర్సు వచ్చి. మేమేనండి అని అంటుంది జగతి. మీ ధరణికి డెలివరీ కంప్లీట్ అయింది, బేబీని తీసుకోండి అని బేబీని ఇస్తూ ఉంటుంది జగతికి. అక్కయ్య మొదటిసారి బేబీని చేతుల్లోకి తీసుకుంటే నానమ్మగా ఆ ఫీలింగే వేరు, మీరు తీసుకోండి అత్తయ్య, తర్వాత నేను తీసుకుంటాను అని అంటుంది జగతి. ఇంకా జగతి వంక చూస్తూ భయం భయంగా తీసుకుంటూ ఉంటుంది దేవయాని. బేబీని చేతుల్లోకి తీసుకోగానే దేవయాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా బేబీని చూస్తూ, ఇదేంటి గుడ్డలతో చుట్టేశారు మొత్తం, అసలేమీ కనిపించడం లేదు, పాప బాబు అర్థం కావట్లేదే అని అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. సిస్టర్ ఎవరో అర్థం కావట్లేదు, పాప బాబా అని అంటుంది దేవయాని. సిస్టర్ నవ్వుతూ, మీకు బాబు పుట్టాడు, మనవడు పుట్టాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది లోపలికి. రే శైలేంద్ర, వారసుడు వచ్చాడు రా అని చాలా సంబరపడిపోతూ చెప్తూ ఉంటుంది. జగతి నీ వాక్కు ఫలిస్తుంది అని నాకు నమ్మకం ఉందని చెప్పానా, చూడు మనవడే పుట్టాడు అని చాలా సంబరపడిపోతూ చాలా సంతోషిస్తుంది దేవయాని. శైలేంద్ర, ఫణీంద్ర, మహేంద్ర కూడా చాలా సంతోషంగా బాబుని చూస్తూ ఉంటారు. రే శైలేంద్ర, నా కోరిక నెరవేరింది, వారసుడు కావాలి అనుకున్నాను, వారసుడు వచ్చేసాడు, నా మనసు గాల్లో తేలుతున్నట్టుందిరా శైలేంద్ర, చాలా సంతోషంగా ఉంది, ఇదిగోరా నీ కొడుకుని చేతుల్లోకి తీసుకో అని శైలేంద్ర చేతుల్లో పెడుతుంది బాబుని దేవయాని. శైలేంద్ర కూడా చేతుల్లోకి తీసుకుని బాబుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. శైలేంద్ర బాబుని ప్రేమగా చూస్తూ, మాకు పెళ్ళైన ఇన్నేళ్లకి బాబు పుట్టాడు, చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటూ అలా బాబుని తదేకంగా చూస్తూ ఉంటాడు. తర్వాత బాబుని జగతి చేతుల్లోకి తీసుకుని, అక్కయ్య బాబు చాలా క్యూట్ గా ఉన్నాడు కదా, మహేంద్ర ఇదిగో బాబుని చూడు అని మహేంద్రకి చూపిస్తూ ఉంటుంది జగతి. ఫణీంద్ర కూడా బాబుని చేతుల్లోకి తీసుకుని ఇంకా మనవడు పుట్టినందుకు చాలా సంతోషిస్తూ ఉంటాడు. కొంతసేపటికి సిస్టర్ వచ్చి బాబుని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ఉదయాన్నే వసు లేచి ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వస్తుంది. వంటగదిలో చూసి జగతి లేకపోవడంతో, అత్తయ్య ఏంటి రోజు నాకన్నా ముందుగానే వస్తారు కదా, ఈరోజు రాలేదేంటి, ఒంట్లో ఏమన్నా బాగోలేదా అనుకుంటూ, సర్లే నేనే చేసేస్తాను అని వంట ప్రిపేర్ చేయడానికి అన్ని రెడీ చేసుకుంటూ ఉంటుంది. అంతలో రిషి వంటగదిలోకి వచ్చి వసు కాఫీ అని అంటాడు బద్ధకంగా. సార్ కూర్చోండి, 5 minutesలో కాఫీ రెడీ చేసిస్తాను అని ఫ్రిడ్జ్ లో నుంచి పాల ప్యాకెట్ తీసి రిషి కోసం కాఫీ కలుపుతూ ఉంటుంది. రిషి పక్కనే టేబుల్ టాప్ పైన కూర్చుని, ఏంటి ఈరోజు మీ అత్తగారు వంటగదిలో లేరు అని అంటాడు. ఏమో సార్, అత్తయ్యకి ఏమన్నా ఒంట్లో బాలేదో ఏమో అర్థం కావట్లేదు. రోజు నాకన్నా ముందుగానే వంటగదిలో ఉంటారు, ఈ రోజు రాలేదంటే ఏమైందో, ఎందుకు ఇప్పుడు డిస్టర్బ్ చేయడమని నేను కూడా అత్తయ్య దగ్గరికి వెళ్ళలేదు అని అంటుంది వాసు. అవునా, ఒకవేళ అమ్మకి ఏమైనా జ్వరం వచ్చిందంటావా, పద వెళ్ళి చూసొద్దాం అని అంటాడు రిషి. సార్ మనం పొద్దు పొద్దున్నే వెళ్ళి వాళ్ళ తలుపు కొడితే బాగోదు కదా సార్, అందుకే నేను వెళ్ళలేదు. మావయ్య లేస్తే మావయ్య డోర్ ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు వెళ్దాంలే, మనం ఇలా వెళ్ళి డిస్టర్బ్ చేయడం బాగోదు అని అంటుంది వాసు. నువ్వు చెప్పేది కూడా నిజమే, సర్లే అమ్మకేమైందో ఏంటో అని అంటూ బాధపడుతూ ఉంటాడు రిషి. జగతి సడన్ గా టైం చూసుకుని వసు లేచుంటుంది, వంటగదిలోకి వచ్చుంటుంది. నేను ఇంకా వంటగదిలోకి రాకపోవడంతో నాకు ఏమైనా అయింది అనుకుంటుందేమో. వసుకి ఫోన్ చేసి నేను ఇంట్లో లేను, హాస్పిటల్లో ఉన్నాను, ధరణికి డెలివరీ అయిందని విషయం చెప్పాలి అని వసుకి ఫోన్ చేస్తూ ఉంటుంది జగతి. వసు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. వసు కాఫీ కలుపుతూ ఉంటుంది. వసు ఫోన్ వస్తుంది అని అంటాడు రిషి. సార్ మీ పక్కనే ఉంది కదా, లిఫ్ట్ చేయండి, ఎవరు అని అంటుంది వసు. రిషి ఫోన్ తీసుకుని అమ్మ ఫోన్ చేస్తుంది అని అంటాడు. అత్తయ్య ఫోన్ చేస్తున్నారా, ఎందుకు అని గబగబా వసు ఫోన్ చేతుల్లోకి తీసుకుని ఫోన్ లిఫ్ట్ చేసి అత్తయ్య అని అంటుంది. వసు నేను ఇంట్లో లేను అని అంటుంది జగతి. ఏంటత్తయ్య ఇంట్లో లేరా అని అంటుంది ఆశ్చర్యంగా వసు. మావయ్య మీరు ఉదయాన్నే గుడికి వెళ్ళారా అని అంటుంది వసు. లేదు వసు, ధరణి డెలివరీ అవుతుంది అని చెప్తే హాస్పిటల్కి వచ్చాము, రాత్రి వచ్చాము, మిమ్మల్ని ఎందుకులే డిస్టర్బ్ చేయడం, పిల్లలు ఉన్నారు కదా అని మీకు చెప్పలేదు, అందుకే మీ మావయ్య నేను మాత్రమే వచ్చాము అని అంటుంది జగతి. అవునా అత్తయ్య, ధరణి అక్కకి డెలివరీ అయిందా అని అంటుంది చాలా ఎక్సైటింగ్ గా వసు. అవును వసు, ధరణికి బాబు పుట్టాడు అని చెప్తుంది జగతి. అవునా, ధరణి అక్క ఎలా ఉన్నారు అని అంటుంది వసు.
తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నార్మల్ డెలివరీయే అయింది. ఈవినింగ్ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అన్నారు. మీరు ఇంటికి వద్దురుగానిలే అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వాసు. సార్ మీరు బాబాయ్ అయ్యారు అని అంటుంది నవ్వుతూ. వావ్ బాబాయ్ ఎంత బాగుందో కదా ఫీలింగ్ అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. హా బాగుంది కానీ ఈ కాఫీ తాగండి అని రిషికి కాఫీ ఇస్తుంది. రిషి కాఫీ తాగుతూ ఏదేమైనా నీ కాఫీ అద్భుతంగా ఉంటుంది వాసు అని అంటాడు. ఇంత అద్భుతంగా పొగుడుతున్నారంటే విషయం ఏంటో అని అంటుంది వాసు నవ్వుతూ. రిషి కాఫీ కప్ని పక్కన పెట్టి వసు వంట పని చేసుకుంటూ ఉంటే వసుని వెనక నుండి హక్ చేసుకుని రిషి తలని వసు భుజం పైన పెట్టి వసు మరేమో అని వసు చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ ఉంటాడు. సార్ నేను వంట చేసుకోవాలి సార్ అని అంటుంది వసు. చేద్దాంలే, నేను కూడా హెల్ప్ చేస్తానులే, ఎలాగో అమ్మ డాడ్ లేరు కదా, మనమే కదా చేసుకుని తర్వాత తీరిగ్గా తిందాంలే అని అంటూ ఉంటాడు ప్రేమగా. ఓహో అలాగా, మరి లహరికి ఎవరు ఫుడ్ పెడతారంట, పిల్లలకి ఎవరు ఫుడ్ పెడతారంట, వాళ్ళ ఆకలికి ఆగగలరంట అని అంటుంది. వాళ్ళందరికన్నా ముందు నన్ను పట్టించుకోవాలంట అని అంటాడు రిషి. పట్టించుకున్నాను కాబట్టే కదా కాఫీ ఇచ్చాను, తాగారు కదా, ఇంకా వెళ్ళండి అని అంటుంది వసు నవ్వుతూ. కాఫీ ఇచ్చి గెటౌట్ అంటావా రాక్షసి అని ఇంకా గట్టిగా హక్ చేసుకుంటాడు వసుని. వదలండి సార్, ఎవరైనా చూస్తే బాగోదు అని అంటుంది వసు. ఎవరున్నారు? అమ్మ డాడ్ లేరు. లహరి 10, 11 అయినా లేవదు. ఇంకా మన రక్షిత్ నేహ అంటావా, వాళ్ళ సంగతి తెలిసిందే, వాళ్ళు 7:30 అయ్యే వరకు లేవరు. ఈ లోపు మనిద్దరికి ప్రైవసీ దొరికింది అని అంటూ ఉంటాడు వసు మెడపైన ముద్దు పెడుతూ. చాలా పనుంది, ప్లీజ్ వదలండి సార్ అని అంటూ ఉంటుంది వసు బ్రతిమాలుతూ. అస్సలు వదిలిపెట్టను, నాకు దొరికిన అరుదైన అవకాశాన్ని ఎలా వదులుకుంటాను, ఛాన్సే లేదు, సారీ బేబీ అంటూ వసుని తన వైపుకు తిప్పుకొని గట్టిగా హక్ చేసుకుని ముద్దు పెడతాడు రిషి. సార్ అత్తయ్య వస్తున్నారు అని అంటుంది రిషి నుంచి వదిలించుకోవడానికి వసు. హాహాహాహా, నువ్వు చెప్తే మాత్రం నేను నమ్మేస్తానా ఏంటి? అమ్మ ఇప్పుడు రాను అని ఫోన్లో చెప్పడం నేను వినలేదా ఏంటి? వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు కదా, ఇప్పుడు ఎందుకు వస్తుంది? నువ్వు తప్పించుకోవాలని ఎంత ప్రయత్నించినా నీ ప్రయత్నాలు సఫలం అవ్వవులే అని అంటాడు రిషి నవ్వుతూ. అంతే అంటారా అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అంతే మరి, నువ్వు చేసే ప్రయత్నాలన్నీ వృధానే. ఎందుకంటే బ్యూటిఫుల్ మార్నింగ్ని బ్యూటిఫుల్ బేబీతో ఎంజాయ్ చేయమని ఆ దేవుడు చెప్పాడు అని అంటాడు రిషి. అపో దేవుడే అని అంటుంది వసు నవ్వుతూ. అవును వసు, దేవుడు మాట కాదంటే ఎలా చెప్పు అని అంటాడు నవ్వుతూ.
మాటలు ఎక్కడ నేర్చుకుంటున్నారు సార్ మీరు అసలు అని అంటుంది వసు చిలిపిగా రిషి బొగ్గని గిల్లుతూ. అలా రిషి వసు బ్యూటిఫుల్ మార్నింగ్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో చూస్తున్న all beautiful and wonderful womens అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. Happy women's day to all my dear friends. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.